మనుషులు బతికుండగానే పట్టించుకోవాలి. చచ్చాక ఏడ్చినా చెప్పినా దాని విలువ ఏముంటుంది? ఎంత నిజం కదా ఈ మాట. మన సమాజం అలాంటిదే. మనిషి బతికున్నప్పుడు పట్టించుకోరు, చచ్చాక మాత్రం పూలు వేసి కన్నీళ్లు కారుస్తారు. ఇంతేనా మన మనసు? ఇంతేనా మన సంస్కారం? కవి తమ్మినేని అక్కిరాజుగారు ఈ కవితలో చెప్పిన సత్యం మనందరిలో ఉన్న నిర్లక్ష్యాన్ని అద్దం పట్టిస్తుంది. జిఎన్ సాయిబాబా లాంటి ఆలోచకులు బ్రతికున్నప్పుడు నిరాధారంగా జైలులో పెట్టారు, చచ్చాక మాత్రం వీరమరణం అని గొప్పగా చెబుతారు. ప్రభుత్వాలు కూడా అంతే, బతికుండగా గుర్తించవు, చచ్చాక అవార్డులు ఇస్తారు. అదే అవార్డులు బ్రతికుండగానే ఇస్తే ఆ మనిషి తృప్తిగా చచ్చిపోతాడు కదా. మనిషి బతికున్నప్పుడు మాటలతో చంపేస్తారు, చచ్చాక ఆకాశానికి ఎత్తేస్తారు. మనిషి బతికుండగానే చెబితే అదే నిజమైన సంస్కారం కదా. ఎందరో మహానుభావులు, విప్లవకారులు, మార్క్స్, అల్లూరి, భగత్ సింగ్ లాంటి వారు కష్టాలను ఎదుర్కొని కన్నీళ్లతో పోరాడారు. వాళ్లు బ్రతికున్నప్పుడు ఎవరు గుర్తుపెట్టుకున్నారు? మన దేశంలో సైన్స్ వెలుగులు మసకబారాయి, మతం మాత్రం ఆధిపత్యం చలాయించింది. విజ్ఞానం చెప్పిన వాళ్లను మతం బ్రతకనీయలేదు. మతం, దేవుడు వ్యక్తిగతం కావాలి, కాని విజ్ఞానం విశ్వవ్యాప్తం కావాలి. అదే నిజమైన అభివృద్ధిదారి. కాని మన దేశం రివర్స్ గేర్లో ఉంది. మతం, రాజ్యం చేతులు కలుపుకుంటాయి, సైన్సుని మర్దనం చేస్తాయి. గుళ్ల చుట్టూ తిరగడమే మోక్షం అన్న మూర్ఖరాజ్యం. ఇక్కడ విజ్ఞానానికి చావు. వేదాల్లోనే గండికొట్టారు. శూద్రులకు చదువులెందుకు అని అడిగిన వాళ్లు ఇప్పటికీ మన చుట్టూ తిరుగుతున్నారు. ఇదే ఈ కవిత యొక్క హృదయం. మనుషులు చచ్చాక కాదు, బతికుండగానే మనస్ఫూర్తిగా గౌరవించాలి. ఎందుకంటే చచ్చాక వినేవారు ఎవరూ ఉండరు. మాటల విలువ మనసు ఉన్నప్పుడే ఉంటుంది.